AsatoMa Sadgamaya. నమస్కారం. ఒక ఊర్లో చంద్ర అనే ఒక కుర్రోడు ఉండేవాడు. ఊర్లో అందరికీ ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం. చంద్ర చిన్నతనం నుంచే బాధ్యతలు తీసుకోవడంలో ముందుండేవాడు. ఇంట్లో తండ్రి అనారోగ్యంతో ఉండడంతో చిన్న వయసులోనే బాధ్యత తీసుకున్నాడు. ఊర్లో ఏ సమస్య వచ్చినా ముందుండేవాడు. పేదలకు సహాయం చేయడం, ఊర్లో గొడవలు పరిష్కరించడం, అలా అతని జీవితం ఇంటితో పాటు ఊరి బాధ్యతతో కూడా నిండిపోయింది. ఇంటి పెత్తనం అంతా తానే చూసుకునేవాడు. తన పని కాకపోయినా ఎవరికైనా సమస్య వస్తే ఆ సమస్య తనదే అని భావించేవాడు. అలా కాలం గడిచే కొద్దీ వయసుతో పాటు బాధ్యతలు కూడా పెరిగాయి. చంద్రకి తెలియకుండానే ఇవన్నీ భారంగా మారాయి. ఇంట్లో అన్నీ తానే చూసుకోవడంతో తన తల్లిదండ్రుల మీద కొంచెం చిరాకు పెరిగింది. తమ్ముళ్ళు సరదాగా ఉండటాన్ని చూసి అసహనంగా ఫీల్ అయ్యేవాడు. నేను ఇంత కష్టపడుతుంటే వీళ్ళు అసలు పట్టించుకోరు అని విసుక్కునేవాడు. అతను బాధ్యత తీసుకున్నప్పటికీ ఆ బాధ్యతతో కలిగిన ఒత్తిడిని తన కుటుంబంపై చూపించడం మొదలుపెట్టాడు. అలాగే ఒకరోజు ఊరు మధ్యలో గొడవ మొదలైంది. రోడ్డుపై మురికి నీరు నిలిచిపోయింది. ఎవ్వరూ శుభ్రం చేయడానికి ముందుకు రాలేదు. చంద్ర భరించలేక కోపంగా, ఇది మన ఊరు, మనమే శుభ్రం చేసుకోవాలి అని గట్టిగా చెప్పాడు. కొందరు భయపడి సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. కానీ మరికొందరు నవ్వుతూ, ఇతను ఊరు జమీందారా, హుకుం జారీ చేస్తున్నాడు అని వ్యంగ్యంగా మాట్లాడారు. ఆ మాటలు విన్న చంద్ర మనసుకు కొంచెం చివుక్కుమనిపించింది. ఇన్ని సంవత్సరాలు ఊరికి సహాయం చేస్తూ ఉంటే చివరికి నాకొచ్చిన గౌరవం ఇదా అని బాధపడ్డాడు. ఇంటికి వెళ్ళి తన గోడును తల్లికి చెప్పుకున్నాడు. నన్ను అందరూ తప్పు పడుతున్నారమ్మా, మీరైనా నన్ను సరిగ్గా అర్థం చేసుకున్నారా అని ప్రశ్నించాడు. అప్పుడు వాళ్ళ అమ్మ చిరునవ్వుతో, బాధపడకు చంద్ర, బాధ్యతలు తీసుకోవడం తప్పు కాదు, తీసుకోవాలి కూడా. కానీ బాధ్యత ఎలా తీసుకోవాలో కూడా తెలియాలి. బాధ్యత తీసుకోవడం అంటే మనం ప్రేమించే వారిపై అధికారం ప్రదర్శించడం కాదు, ఒత్తిడిని భరించలేక వాళ్ళను బాధ పెట్టడం కాదు. ఏం చేయగలం, ఎంతవరకు మనం చేయగలం అనే దాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఎదుటివారిపై కోపం పెంచుకోవడం కన్నా సహనం, ప్రేమతో చేయగలిగినంత చేయడం ముఖ్యం. ప్రేమతో చేసిన బాధ్యత భారంగా ఉండదు. ఒత్తిడితో చేసిన బాధ్యత ఎంత చిన్నదైనా భారంగా ఉంటుంది. ఎంత బాధ్యత తీసుకున్నా మన హృదయం ప్రశాంతంగా లేకపోతే దానికి అర్థమే లేదు. కర్తవ్యాన్ని హృదయపూర్వకంగా స్వీకరించాలి, ఒత్తిడిగా కాదు అంది వాళ్ళమ్మ. ఆ మాటలు విన్న చంద్రకు తను చేసిన తప్పు తెలిసింది.
సో ఇదండి కథ. ఇంట్లో వాళ్ళు కాబట్టి చంద్ర తల్లిదండ్రులు కానీ తమ్ముళ్ళు కానీ చంద్ర ఎంత విసుక్కున్నా కోపం పడినా అర్థం చేసుకున్నారు. కానీ మనందరికీ ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, ఎందుకు బాధ్యతలు తీసుకోవాలి? తీసుకోకుండా ఉంటే ఈ బాధలే ఉండవు కదా అని. మనం చంద్రలాగా చాలామందినే చూస్తాం, బాధ్యతలన్నీ మోస్తూ అవి వాళ్ళకి భారంగా అనిపించి వాళ్ళ ఆనందాన్ని దూరం చేసుకుంటూ మొహంలో చిరునవ్వు కూడా లేకుండా ఉంటారు. కొంతమంది అయితే పూర్తిగా బాధ్యతలే తీసుకోరు, తప్పించుకుంటూ తిరుగుతారు. నా ఉద్దేశంలో ఈ రెండు ఈ రెండు రకాల వారు తమ చుట్టూ ఉన్న వారికి ఏదో విధంగా ఇబ్బంది కలిగిస్తూనే ఉంటారు. బాధ్యత తీసుకోవడం చాలా గొప్ప గుణం, కానీ అది మనకు భారంగా మారకూడదు. మనం చేయగలిగినంత ప్రేమగా చేస్తే చాలు. కుదిరితే ఆ బాధ్యతలను ఒక్కరే తీసుకోవడం కన్నా పది మంది పంచుకునేలా చేయడం ఇంకా మంచిది. నా పని నేను చేసుకుంటూ ఎవరితోనూ గొడవ పడకుండా బతకడం సరిపోదా అని అనుకోవచ్చు. కానీ లోతుగా ఆలోచించండి. మనం ప్రకృతినే గమనిస్తే మన సమాజంలో మనం ఉండేలా ప్రతి ఒక్కరిపై ఒకరు ఆధారపడేలా నిర్మించి ఉంటుంది. ఒక చెట్టు తన కాయలను తానే తినదు. ఒక నది తన నీటిని తానే వినియోగించుకోదు. సూర్యుడే ఉన్నాడు, తన బాధ్యత వదిలేస్తే ఆ రోజు ఉదయించకపోతే, అలాగే వృక్షాలు ఆక్సిజన్ ఇవ్వకపోతే సృష్టి ఉండదు. అలా ప్రకృతి ప్రతిదీ తన బాధ్యతను తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది, ఇతరులకు సేవ చేయడానికే అన్నట్టు. మనం కూడా అదే ధర్మాన్ని అనుసరించాలి. నా పని నేను చేసుకుంటా అనే జీవన విధానం తాత్కాలికంగా ప్రశాంతంగా అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఒంటరితనాన్ని, అసంతృప్తిని ఇస్తుంది. అందుకని బాధ్యత అనేది ఒత్తిడిగా, భయంతో, బలవంతంగా తీసుకుంటే అది భారంగా మారుతుంది. కానీ దాన్ని స్వచ్ఛందంగా, ప్రేమతో, అంకి అంకిత భావంతో చేస్తే అది తృప్తినిచ్చే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం అవుతుంది. అంతే అండి ఈరోజు మీకు కిట్టమ్మ చెప్పాలనుకున్నది. మళ్ళీ కలుద్దాం, సరేనా? శంభో.